వినుమా వినుమా రామ కథ వింటే వీనుల విందు కదా. వినుమా వినుమా రామ కథ వింటే వీనుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచ జన్మ వృధా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచ జన్మ వృధా. రామ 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 రామ. వినుమా వినుమా రామ కథ వింటే వేణుల విందు కదా. వినుమా వినుమా రామ కథ వింటే వేణుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచ జన్మ వృథా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచ జన్మ వృథా. రామ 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 రామ. ఇనవంశంభున దశరథుని ఇంటిని జ్యోతిగా వెలిగాడు. ఇనవంశంభున దశరథుని ఇంటిని జ్యోతిగా వెలిగాడు. మునివర్యులు యాగమున మహానందము చెందారు. మునివర్యులు యాగమున మహానందము చెందారు. వినుమా వినుమా రామ కథ వింటే వేణుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేని జన్మ వృథా. రామ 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 రామ. చలనము లేని శిలనైనా స్త్రీగా మార్చిన పావనుడు. శివధనస్సు ఛేదించి సీతను పరిణయమాడాడు. చలనము లేని శిలనైనా స్త్రీగా మార్చిన పావనుడు. శివధనస్సు ఛేదించి సీతను పరిణయమాడాడు. వినుమా వినుమా రామ కథ వింటే వేణుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేని జన్మ వృధా. రామ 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 రామ. కైకవరాలను కోరుగను కానలకేగిన రఘువరుడు. శోకించి భరతునకు పాదుకలు విడిమరి మరిచాడు. కైకవరాలను కోరగను కానలకేగిన రఘువరుడు. శోకించి భరతునకు పాదుకలు విడిమరి మరిచాడు. వినుమా వినుమా రామ కథ వింటే వీణుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇక లేని జన్మ వృధా. రామ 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 రామ. ఎంగిలి ఫలమును తిని శబరి ఆదిత్యముగై కొన్నాడు. గౌరవము పొందగను పర్ణశాల నివసించాడు. ఎంగిలి ఫలములు తిని శబరి ఆదిత్యముగై కొన్నాడు. గౌరవము పొందగను పర్ణశాల నివసించాడు. వినుమా వినుమా రామ కథ వింటే వీనుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేని జన్మ వృధా. రామ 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 రామ. సీతాదేవిని మోసముచే చెరలో ఉంచెను రావణుడు. సాహసుడై హనుమాను సీత జాడ కనుగొన్నాడు. సీతాదేవిని మోసముచే చెరలో ఉంచెను రావణుడు. సాహసుడై హనుమాను సీత జాడ కనుగొన్నాడు. వినుమా వినుమా రామ కథ వింటే వీనుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచో జన్మ వృధా. రామ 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 రామ. వినుమా వినుమా రామ కథ వింటే వీనుల విందు కదా. వినుమా వినుమా రామ కథ వింటే వీనుల విందు కదా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచో జన్మ వృధా. ఇది ఒక పుణ్య కథ ఇనలేనిచో జన్మ వృధా. రామ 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 రామ.